నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. రాష్ట్ర అభివృద్ధికి కూటమి ఐక్యత అత్యంత కీలకమని జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan పేర్కొన్నారు. జనసేన శాసనసభ పక్ష సమావేశం నిన్న విశాఖ బీచ్ రోడ్లోని వైఎంసీఏ సమావేశ మందిరంలో 3 గంటల పాటు కొనసాగింది. సమావేశంలో పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. కూటమి బలమే అభివృద్ధికి బాట అని, రాష్ట్రంలోని కూటమి లేకపోతే అభివృద్ధిలో ముందుకు వెళ్ళలేం. మన ఐక్యతను మాటలకే పరిమితం చేయకుండా మన పనుల ద్వారానే ప్రజలకు చూపించాలి అని పవన్ స్పష్టం చేశారు. జనసేన మంత్రిత్వ శాఖల ద్వారా నియోజకవర్గాలలో అభివృద్ధి పనులను చేపట్టాలని, ఇతర శాఖల ద్వారా ప్రాజెక్టులను తీసుకురావాలని ఎమ్మెల్యేలకు సూచించారు. రైతుల సంక్షేమం, స్త్రీశక్తి పథకం మీద దృష్టి సారిస్తామని, రైతులకు నిధులు జమ, మహిళల కోసం చేపట్టిన పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి చేసిన మంచిని చెప్పాలని సూచించారు. ప్రజల్లో మన పని పట్ల అవగాహన పెరగాలని పవన్ తెలిపారు. విశాఖలో నాటి ఘటన గుర్తు చేసుకున్నారు. వైసీపీ హయాంలో తనను పోలీసులు ఎలా అడ్డుకున్నారో గుర్తు చేస్తూ, ఇప్పుడు మనం బలంగా ఉన్నామంటే కార్యకర్తలే కారణం, వారిని విస్మరించకూడదు అన్నారు. కార్యకర్తల భావోద్వేగాలను గౌరవించాలన్నారు. సోషల్ మీడియా నియంత్రణపై చర్చ అవసరం ఉందని ఆయన వెల్లడించారు. సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న దుష్ప్రచారాన్ని అడ్డుకునేందుకు అసెంబ్లీలో చర్చించాలని అన్నారు. ఏది నిజం, ఏది అబద్ధమో ప్రజలు గుర్తించలేని అయోమయంలో ఉన్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. శాసనసభాపక్ష సమావేశ అనంతరం జరిగిన పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో పలు తీర్మానాలు ఆమోదించారు. pawankalyan సేవలకు అభినందన తీర్మానం, ఉప ముఖ్యమంత్రిగా గ్రామ సభలు, పల్లె పండుగ, వరద విరాళాలు వంటి కార్యక్రమాలపై బోలిశెట్టి శ్రీనివాస్ ప్రవేశపెట్టిన తీర్మానాన్ని కొణతాల రామకృష్ణ బలపరిచారు. సోషల్ మీడియా దుర్వినియోగంపై చట్టం, ప్రభుత్వంపై అసత్య ప్రచారాలు, మహిళలపై అభ్యంతరకర వ్యాఖ్యలను అరికట్టేందుకు చట్టం అవసరమని పేర్కొంటూ లోకం నాగమాధవి తీర్మానాన్ని ప్రవేశపెట్టగా అరణి శ్రీనివాసులు బలపరిచారు. చట్టసభల్లో ప్రజాప్రతినిధుల బాధ్యత తీర్మానం, జనావాణి ద్వారా ప్రజల సమస్యలు, చట్టసభల్లో ప్రజాప్రతినిధుల బాధ్యత తీర్మానం, జనావాణి ద్వారా ప్రజల సమస్యలు చట్టసభల్లో ప్రస్తావించాలన్న తీర్మానాన్ని మచిలీపట్నం ఎంపీ బౌలిశౌరి ప్రవేశపెట్టగా కాకినాడ ఎంపీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ బలపరిచారు.
అసలు ఈరోజు సుగాలి ప్రీతి అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి? ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు? ఈ రోజున ఆ గత ప్రభుత్వం 2019 2024లో ఒక ప్రభుత్వం మీద, అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా?
ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ టైంలో అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద. అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి 2 చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే ఏ మానసిక స్థైర్యం, ఏ ధైర్యం ఏది ఉంటుందో చెప్పండి ఎవరికైనా. మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకుని వచ్చాను, తీసుకున్నాను. నాకే సరదానా 2 లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటా వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు. సిబిఐకి ఇస్తే మన ఇంటర్నల్ పేపర్ వర్క్ మనకి ఎలా తెలుస్తుంది? ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే జీవో రిలీజ్ చేశారు, మా దగ్గర నుంచి వెళ్ళింది కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి, అక్కడ ఆపేశారు. హోంశాఖ నుంచి వెళ్ళి సెక్రటేరియట్లో ఎక్కడో నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సిన అక్కడ ఆపేశారు. మేము హోంమంత్రికి మేము సిబిఐకి పంపిస్తున్నాం, పంపించేసాం అంటే లెటర్ చేశారు, లాక్ చేసి లాకర్లో పెట్టారు. ఇది జరిగింది. ఈ ప్రాసెస్లో ఏం చేశారు వాళ్ళకి, ఈ కేసు కొంచెం సెన్సిటివ్ కేసు కాబట్టి మీకు చెప్తాను. సుగాలి ప్రీతి, నేను ఎందుకు కొంచెం సున్నితంగా మాట్లాడాలి ఈ విషయం ఏదంటే, మీకు ఒక అన్యాయం జరిగినప్పుడు, ఎవరికైనా ఒక అన్యాయం జరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే నాకు ఆ వ్యక్తికి శిక్ష పడాలి, ఇంకింతే ఉండాలి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఈ వెనకున్నారో, మరి గవర్నమెంట్ ద్వారా వచ్చారు, గత ప్రభుత్వం ఎలా వచ్చారో, వాళ్ళు ఏం చేశారంటే మనం పెట్టిన ఒత్తిడి ఆ రోజు 2 లక్షల మంది మనం జనంతో తీసుకెళ్ళి అది నేషన్ వైడ్ ఇష్యూ అయ్యేటప్పటికి వాళ్ళు చేసింది ఏంటంటే, మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు, పరిహారాలు వారి కుటుంబానికి దక్కాయి. కర్నూలు రూరల్ మండలం దిన్నెదేవరపాడులో 5 ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది. ఆ గ్రామం కర్నూలు నగరానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజున మార్కెట్ వాల్యూ కనీసం ఎకరాకది వాళ్ళు చెప్పడం మీరు క్రాస్ చెక్ చేసుకుని 2 కోట్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు. వీరి కుటుంబానికి కర్నూలు కార్పొరేషన్లో కల్లూరు వద్ద 5 సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసిన ప్రభుత్వం. సెంటు 10 లక్షల నుంచి 15 లక్షల వరకు ఉంటుంది. పాప ఇద్దరి తల్లిదండ్రులకి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది. ఇది కాకుండా ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడంలో వచ్చినాయి. ఇవి కాకుండా నేను ఫస్ట్ టైం ఛార్జ్ తీసుకోగానే మొదట చెప్పిన మాట, పాపకి న్యాయం జరగాలి, ఏమేం జరిగిందని సిఐడి చీఫ్ని నేనే తెలియజేశాను. డీజీపీ గారికి పంపించాను, అప్పుడు డీజీపీ గారికి తిరుమలరావు గారు, అలాగే సిఐడి అధికారులకు చెప్పాను, ఉన్నతాధికారికి, హోమ్ మినిస్టర్ గారికి చెప్పాం.